గృహంలో అస్వస్థత చెందిన విద్యార్థులకు మంచి వైద్యం అందించాలని రాష్ట్ర ఎస్టీ మోర్చా ప్రధాన కార్యదర్శి మోడియం శ్రీనివాస్ కోరారు. జంగారెడ్డిగూడెం ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న విద్యార్థులను మంగళవారం బీజేపీ నాయకులు పరామర్శించారు. వారి ఆరోగ్య పరిస్థితిపై వైద్యులను ఆరా తీశారు. అదేవిధంగా బాధితుల తల్లిదండ్రులను ఓదార్చి ధైర్యం చెప్పారు. ఈ సందర్భంగా ఎస్టీ మోర్చా జిల్లా అధ్యక్షులు వంకా కాంచనమాలతో కలిసి మోడియం శ్రీనివాసరావు మీడియాతో మాట్లాడుతూ జీలుగుమిల్లి ప్రభుత్వ గిరిజన వసతి గృహంలో విద్యార్థులు అస్వస్థతకు గురి కావడానికి గల కారణాలను తక్షణమే వెలికి తీయాలని కోరారు. అదేవిధంగా విద్యార్థులకు మెరుగైన వైద్యం అందించాలని అన్నారు. అంతేకాకుండా భవిష్యత్తులో ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో బీజేపీ పట్టణ అధ్యక్షులు కొప్పాక శ్రీనివాసరావు, ప్రధాన కార్యదర్శి కట్టా సత్యనారాయణ, శక్తి కేంద్ర ఇన్ఛార్జి సల్సా రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు పురంధేశ్వరి గారి ఆదేశాల మేరకు ఈరోజు జంగారెడ్డిగూడెం ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్న జీలుగుమిల్లి గిరిజన బాలుర వసతి గృహం విద్యార్థులు ఎవరైతే ఫుడ్ పాయిజన్ ద్వారా అస్వస్థతకు గురై ఇక్కడ చికిత్స పొందుతున్నారో వారిని పరామర్శించడం జరిగింది. మా పార్టీ దిగ్భ్రాంతి వ్యక్తం చేసింది. 42 మంది ఒకేసారి అస్వస్థతకు గురవటం, దీని వెనుక అంటే ఫుడ్ పాయిజనా లేకపోతే వేరే ఏమైనా ఉందా అంటే 240 మంది ఉన్న చోట 42 మందికే ఇలా రావటం అనేది కారణాలు తెలుసుకోవాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. ఫుడ్ పాయిజన్ అయి ఉంటే అంతమందికి రావాలి కదా, కానీ 42 మందికి మాత్రమే ఎందుకు జరిగింది అనే దాని మీద పూర్తి విచారణ చేసి అక్కడ జరిగిన విషయాన్ని బయటకు తీసుకురావాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఎవరైతే ప్రస్తుతం 8 మంది ఏరియా హాస్పిటల్లో చికిత్స పొందుతున్నారో వారికి పూర్తిగా మెరుగైన వైద్యం అందించి వారు పూర్తిగా కోలుకునేదాకా తగిన చర్యలు తీసుకోవాలని చేసి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
మా రాష్ట్ర అధ్యక్షురాలు పురంధేశ్వరి గారు ఆదేశాల మేరకు మేము ఈరోజు జంగారెడ్డిగూడెంలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్లో పిల్లలకు ఏదైతే నిన్న జీలుగుమిల్లి మండలంలో హాస్టల్లో జరిగిన పరిస్థితిని బట్టి మేము ఇక్కడికి విజిట్ చేయడానికి వచ్చాము. 240 మంది స్ట్రెంగ్త్ అయితే ఉన్నారు పిల్లలు. బట్ అందులో 40 మెంబర్స్కి ఇలాగా ఫుడ్ పాయిజనా లేకపోతే వేరే ఏ కారణమో ఇంకా క్లారిటీగా అయితే తెలీదు. వాళ్ళకి పర్సనల్గా కేర్ తీసుకోమని, స్పెషల్గా ఎలాంటి హెల్త్ డిస్టర్బెన్సెస్ జరగకూడదని చెప్పేసి మేము ఇక్కడ అధికారులతో మాట్లాడడం జరిగింది. వాళ్ళు ఇప్పుడు రికవర్ అవుతున్నారు, చాలా వరకు రికవరీ అయితే అవుతున్నారు. వాళ్ళ తల్లిదండ్రులు కూడా.